బేషరతుగా నేను ఆరోపణలు, అది ఓన్లీ కేవలం ఆరోపణలే, ఒకవేళ నాదేమైనా తప్పు ఉంటే మీరు విజిలెన్స్ విచారణ జరిపించండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆయన స్వయంగా లిఖితపూర్వకంగా విజిలెన్స్కి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి లెటర్ రాయడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపి ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టింది. మేము కూడా నీ పక్క నియోజకవర్గ ఎమ్మెల్యే ఏ విధంగా బేషరతుగా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టమని తనంతటకు తానే ఉత్తరం లెటర్ రాశారో, అదేవిధంగా నువ్వు శేరిలింగంపల్లి ప్రజల కోసమే, నువ్వు అభివృద్ధి కోసమే వచ్చావు అంటే బీఆర్ఎస్ పార్టీలో అదే చిత్తశుద్ధి, నైతిక విలువలు నీకుంటే, నిజ నిజాలు నిర్ధారణ కావాలంటే నువ్వు కూడా సర్వే నెంబర్ 307 శంషీగూడలో ఉన్న జేఎన్టీయూలో నువ్వు కబ్జా చేయలేదని నిరూపణ ఆరోపణే అయితే నువ్వు కూడా లిఖితపూర్వకంగా విజిలెన్స్కి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు కూడా విజిలెన్స్కి విచారణ చేసి, అదే కాంగ్రెస్ గవర్నమెంట్ నీ మీద కూడా సేమ్ ఎమ్మెల్యే గారి మీద ఏ విధంగా అయితే ఎంక్వైరీ పెట్టారో నీ మీద కూడా ఎంక్వైరీ పెట్టి నీవు నీ నిజాయితీని తెలుపుకోవాలి. శేరిలింగంపల్లి ప్రజలందరి దగ్గర కూడా నువ్వు కాలర్ ఎగరేస్తే తిరగాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు శేర్లింగంపల్లిలో అభివృద్ధి కోసమే పోయినా అని చెప్పేసి ఎమ్మెల్యే ప్రజలకు ఎమ్మెల్యే గాంధీ తెలియజేస్తుంది. మరి అభివృద్ధి కోసమే పోయిన వాడు అయితే రాజీనామా చేయండి. రాజీనామా చేసి బేషరతుగా రాజీనామా చేసి మళ్ళా ప్రజల్లోకి వచ్చి మళ్ళా ప్రజాక్షేత్రంలో గెలిచి అదే హుందాతోటి మూడోసారి ఎమ్మెల్యే కావాలి అని చెప్పేసి కూడా మీ అందరం కూడా శేరిలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా సరే ఈ అన్ని నక్కజిత్తులు చేసుకుంటా చేసేటి చేసుకుంటా బయటనేమో నేను కాంగ్రెస్లో తిరుగుతున్నా, ఫ్లెక్సీస్లో వాటిలో అన్ని గాంధీ గారి ఫ్లెక్సీలు ఉంటాయి, గాంధీ గారి ఫోటోలు ఉంటాయి, మళ్ళీ నేను కాంగ్రెస్లో తిరగట్లేదు బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్తున్నాను. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, నీకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి ఇవన్నీ ఉంటే నువ్వు రాజీనామా చేసి మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మళ్ళీ గెలిచి ఎమ్మెల్యే అవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.